చిత్తూరు జిల్లా సదుం మండలం బూరగ మంద పంచాయతీ గంటావారిపల్లెలో శ్రీ రుక్మిణి సత్యభామ కృష్ణస్వామి అభిషేక పూజలు వైభవముగా నిర్వహించారు. ఆలయంలో ఉదయం స్వామివారికి ప్రత్యేక పూజలు చేసి నైవేద్యం సమర్పించి మహామంగళహారతి గావించారు. భక్తులకు తీర్థ ప్రసాదాలు అందించారు. ప్రధానార్చకులు వేద పండితులు అనంత కుమారాచార్యులు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. భక్తి గీతం ఆలపించారు.
చెప్పండి. హరే రామ హరే రామ
హరే రామ హరే రామ
రామ రామ హరే హరే
రామ రామ హరే హరే
హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే
కృష్ణ కృష్ణ హరే హరే
హరే రామ హరే రామ
హరే రామ హరే రామ
రామ రామ హరే హరే
రామ రామ హరే హరే
హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే
కృష్ణ కృష్ణ హరే హరే
శ్రీరామ రామ
శ్రీరామ రామ రామేతే రమే రామే.
రామేతే రమే రామే.